Peddapalli జిల్లా సుల్తానాబాద్కు చెందిన ఎల్లంకి వంశస్థులు ఐదు తరాల వారసులను ఒకచోట చేర్చి వారికి తమ బంధుత్వాన్ని పరిచయం చేశారు. పట్టణానికి చెందిన ఎల్లంకి వంశస్థులు బుచ్చమ్మ శివయ్య దంపతుల వంశవృక్షానికి చెందిన వీరంతా పట్టణంలోని ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి హాజరయ్యారు. దాదాపు మూడు వందల యాభైకు పైగా కుటుంబ సభ్యులు ఒకరినొకరు పరిచయం చేసుకుని వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. ఈ కుటుంబంలో వంద మంది సభ్యులు కలిగిన కొమురవెల్లి కిష్టభాయ్ కుటుంబం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. ఈ కార్యక్రమంలో పల్లా మురళీ సదాలక్ష్మి, కొంజర్ల వెంకన్న, ముత్యాల రాజన్న, పల్లా కిషన్, అల్లంకి అశోక్, అల్లంకి లావణ్య శ్రీనివాస్ పాల్గొన్నారు.
ఈ అందరూ ఒక అపూర్వంగా ఇక్కడ కలవడం అనేది చాలా ఆనందదాయకం. ఈనాడు యాంత్రికంగా కొనసాగుతున్నటువంటి జీవన విధానంలో మరి ఇంత దాదాపు రెండు వందల మందికి పైగా ఇక్కడ మేము అందరం ఆత్మీయంగా కలుసుకోవడం అనేది ఇది ఒక జీవితంలోనే మధురానుభూతిగా మిగులుతుందని చెప్పి మేము భావించడం జరుగుతున్నది. సో రానున్నటువంటి బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు పత్రికా మిత్రులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ఇంత దిగ్విజయంగా కొనసాగుతున్నందుకు చాలా సంతోషంగా ఉన్నది. మా అద్దెంకి వాళ్ళందరికీ కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు. మరి ప్రత్యేక విలేకరులు ఒకటే మనం అల్లికి బుచ్చమ్మ నలుగురు అక్కచెల్లెళ్ళు, మరి బుచ్చమ్మకు నలుగురు కొడుకులు. ఆ మిగతా అన్నగారు కొడుకులు లేకపోతే ఒక్కొక్కరు ఎదిగిన ఎదిగినట్టు సాధుకోవడానికి మహా మహా పతివ్రత మహాదేవత అల్లికి బుచ్చమ్మ. ఎందుకంటే తన స్వార్థాన్ని విడిచిపెట్టి పెద్ద కొడుకుని, రెండో కొడుకు, మూడో కొడుకు కూడా కొంచెం అక్కడికి ఇచ్చింది. తర్వాత అన్ని పిల్లలు ఒకటి, ఎందుకంటే నేటి కాలంలో నాకు తేడా, ఒక కులం పండుగ తేడా ఉండి కొట్లాడుకునేటువంటి పరిస్థితి ఇప్పుడు. అప్పుడు సాహసం చేసి కొడుకులు ఇచ్చినటువంటి ఘనత అల్లికి బుచ్చమ్మ.